Hi friends, welcome back to our channel. Last క్లాస్లో మనము హ్యాండ్ కటింగ్ అనేది చూసాం కదా. ఈ రోజు మనము బ్యాక్ పార్ట్ అనేది ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో ఆది బ్లౌజ్తో మీకు క్లియర్గా స్టెప్ బై స్టెప్ అయితే చూపిస్తాను. ఫస్ట్ వన్ అయితే మనం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో మనము లైన్ అనేది మార్క్ చేసుకోవాలి ఖర్చుల కోసం అండి. ఈ లైన్ వచ్చేసి ఇలా ఒక హాఫ్ ఇంచ్ అనేది లైన్ డ్రా చేసుకోవాలి మనకి కింద వైపు ఉన్న ఖర్చు కోసం. ఓకేనా? ఇలా మనం ఖర్చు తీసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని ఈ విధంగా బ్యాక్ సైడ్ కి ఓపెన్ చేసుకున్నామంటే మనం బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాం కాబట్టి ఇలా బ్యాక్ పార్ట్ అనేది ఓపెన్ చేసుకోవాలి. ఫస్ట్ వన్ వచ్చేసి మనము బ్లౌజ్ యొక్క లెంత్ చూసుకోవాలి. దానికోసం కింద వైపున ఉన్న టక్స్ దగ్గర నుంచి ఇలా షోల్డర్ మీదకి పట్టుకున్నామంటే మనకి బ్లౌజ్ యొక్క లెంత్ అనేది వచ్చేస్తుంది. మనకి బ్లౌజ్ యొక్క లెంత్ వచ్చేస్తుంది. ఆల్రెడీ ఇక్కడ మార్జిన్ లైన్ గీసుకున్నాం కదా ఖర్చుల కోసం, ఇక్కడ నుంచి స్ట్రైట్ గా పట్టేసుకొని మనకి ఎంత వరకు వస్తుందో అక్కడ ఒక పాయింట్ పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇలా 2 మార్క్స్ అనేది తీసుకోవాలి. సో ఇక్కడ కూడా స్ట్రైట్ గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఓకేనా? సో మా నార్మల్ కరెక్ట్ లైన్ ఒకటి, మార్జిన్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా లైన్. ఈ విధంగా మనము లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఫస్ట్ ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క లెంత్ తీసుకుందాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ యొక్క విడ్త్ తీసుకోవాలి. ఓకేనా? ఇలా బ్యాక్ పార్ట్ అనేది ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి బ్యాక్ సైడ్ టక్సెస్ కనిపిస్తాయి కదా, ఈ టక్సెస్ పైన స్ట్రైట్ గా కనుక పట్టుకున్నామంటే మనకి టోటల్ చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. సో ఇలా పట్టుకొని దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్నప్పుడు మనకి టోటల్ చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. సో మనకి క్లోజ్ పార్ట్ వైపు నుంచి ఓపెన్ పార్ట్ వైపుకి ఒక మార్క్ ఇచ్చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఖర్చులు అనేవి ఎంతవరకు ఉన్నాయో అక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఓకేనా? సో ఇక్కడ కూడా మనము స్ట్రైట్ గా లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి. సో చూసారు కదా, మనకి ఇదేమో ఖర్చు కోసం, ఈ మార్కింగ్ వచ్చేసి ఖర్చు కోసం, ఇది కరెక్ట్ లైన్. ఓకేనా? సో ఇప్పుడు మనము బ్లౌజ్ యొక్క లెంత్ తీసుకున్నాం, బ్లౌజ్ యొక్క విడ్త్ తీసుకున్నాం. నెక్స్ట్ వన్ వచ్చేసి నెక్ కింద లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. సో నెక్ కింద లెంత్ చూసుకోవాలంటే ఇక్కడ మిడిల్ పార్ట్ కి ఈ విధంగా ఫోల్డ్ చేసి పట్టుకోండి. ఇదిగోండి, మిడిల్ పార్ట్ కి ఇలా ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, ఇక్కడ ఉన్నది మనకి బ్లౌజ్ యొక్క లెంత్. సో ఈ లెంత్ అనేది కరెక్ట్. ఇక్కడ ఆల్రెడీ ఖర్చు కోసం మార్జిన్ లైన్ ఉంది కదా, కింద ఖర్చు అవసరం లేదు. పై వైపున స్ట్రైట్ గా మనకి ఎక్కడ వరకు వచ్చిందో అంతవరకు ఒక మార్క్ పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ ఖర్చు కోసం ఒక పావించ్ అనేది మార్క్ పెట్టుకోవాలి. సో ఇక్కడ కూడా లైన్ అనేది కొంచెం స్ట్రైట్ గా డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇదేమో ఖర్చు కోసం, ఇదేమో కరెక్ట్ మనకి.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి చంక దగ్గర కూడా లెంత్ అనేది మార్క్ చేసుకోవాలి. సో చంక దగ్గర లెంత్ అనేది మార్క్ చేసుకోవాలన్నప్పుడు మనం ఇటు సైడ్ చూడండి, ఇలా ఖర్చుల వైపుకి వచ్చేసేయాలి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ చంక దగ్గర లెంత్ అనేది మార్క్ చేసుకోవాలి. సో దానికోసం మనం ఇక్కడ చంక వైపు ఖర్చు అనేది చూసుకోవాలి. హ్యాండ్ అనేది ఫోల్డ్ చేసేసేయండి. మనకి బ్యాక్ పార్ట్ లెంత్ ఎంత ఉందో అంత యాజ్ it is పెట్టుకోండి. కింద ఆల్రెడీ మార్జిన్ ఉంది కాబట్టి పై వైపున మార్జిన్ కలిపి ఈ విధంగా ఒక మార్క్ పెట్టేసుకోవాలి. ఓకేనా? సో ఇక్కడ కూడా ఒక లైన్ అనేది స్ట్రైట్ గా డ్రా చేసుకోవాలి ఇలా పెట్టుకున్న తర్వాత.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి టోటల్ షోల్డర్ అనేది మార్క్ చేసుకోవాలి. సో 5.5 ఇంచెస్కి పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ 5.5 ఇంచెస్ ఎందుకు తీసుకున్నానంటే మనకి టోటల్ చెస్ట్ లూజు 36 ఇంచెస్, 9 అంటే మనకి 36 ఇంచెస్ వస్తుంది. సో నెక్ వైజ్ గా చూసుకున్నట్లయితే మనకి చూడండి నెక్ అనేది 10 ఇంచెస్ వచ్చింది, అంటే ఇది డీప్ నెక్. సో 5, 5.5 వరకు మనం షోల్డర్ తీసుకోవచ్చు. షోల్డర్ జారే ప్రాబ్లం ఉన్న వాళ్ళు 5 ఇంచెస్ తీసుకోండి, నార్మల్గా అయితే 5.5 తీసుకోండి. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ స్ట్రైట్ గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. స్కేల్ తో మనం కరెక్ట్ గా స్ట్రైట్ గా లైన్ అనేది ఇక్కడ కలిపేసుకున్నామంటే సరిపోతుంది. సో ఇప్పుడు మనము టోటల్ షోల్డర్ తీసుకున్నాం కదా, ఆది బ్లౌజ్ కి షోల్డర్ ఎంత ఉందో అంత తీసుకోవాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి సో ఇది తీసుకునేటప్పుడు కూడా 2 సైడ్స్ ఖర్చు అనేది కంపల్సరీ తీసుకోవాలి. సో అటు సైడ్ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు, ఇటు సైడ్ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది పెట్టుకొని మార్క్ చేసుకోవాలి. నెక్ అనేది మనకి ఎంత విడ్త్ ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి 3 అంటే మనకి 2.7 ఇంచెస్ వరకు నెక్ విడ్త్ అనేది వచ్చింది, చూసారు కదా. ఇప్పుడు మనము కింద వైపున 2.7 అంటే 3.2 లేదా 3.3 ఇంచెస్ వరకు మనం మార్క్ చేసుకోవచ్చు. మనం పై వైపున కన్నా కూడా కింద వైపున ఒక హాఫ్ ఇంచ్ కలిపి మార్క్ చేసుకున్నామంటే రౌండ్ షేప్ బాగా వస్తుంది. కరెక్ట్ గా తీసుకున్నామంటే రౌండ్ షేప్ రాదండి. సో అందుకని చెప్పేసి కింద ఇలా తీసుకోవాలి ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ అనేది. ఇక్కడ కూడా లైన్ అనేది కొంచెం క్రాస్ గా వస్తుంది, ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ బాక్స్ లోనే మనము నెక్స్ అనేది డ్రా చేసుకోవాలి. ఇన్ కేస్ స్టార్ నెక్ అనుకోండి, ఇక్కడ ఒక పావించి లోపలికి మార్క్ చేసుకొని స్టార్ తీసుకోవాలి. ఇలా కొన్ని మోడల్స్ కి బ్యాక్ ఒక పావించి డ్రా చేసుకొని తీసుకోవాల్సి ఉంటుంది. రౌండ్ నెక్ అయితే ఇలా తీసుకున్నామంటే సరిపోతుంది. సో ఇక్కడ రౌండ్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. ఓకేనా? అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి చంక వైపు ఈ కార్నర్ లో కూడా మనము 1.25 ఇంచ్ అనేది మార్క్ చేసుకొని పెట్టుకోవాలి. మాక్సిమం అన్ని బ్లౌజెస్ కి మనం చాలా వరకు 1.5 చూస్తాం కదా. సో చంక దగ్గర ముడతలు వచ్చే ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఇక్కడ 1.25 ఇంచు తీసుకొని ఇక్కడ లైన్ అనేది డ్రా చేసుకోండి. ఈ కార్నర్ లో ఇక్కడ 1.25 తీసుకున్నారంటే మీకు ముడతలు వచ్చే ప్రాబ్లం ఉన్న వాళ్ళకి సెట్ అవుతుంది. సో ఇక్కడ ఖర్చు ఉంది చూసారా, ఇక్కడికి ఇలా లైన్ అనేది కలిపేసుకోవాలి. సో నెక్స్ట్ ఇక్కడ నుంచి స్ట్రైట్ గా ఉంటే సరిపోతుంది. ఇక్కడ లెంత్ లో మిడిల్ కి మార్క్ చేయాలి. సో ఇక్కడ నుంచి కూడా ఇలా లైట్ గా డాట్స్ పెట్టేసుకుంటూ డ్రా చేసుకోండి. చాలా ఈజీగా ఆర్మ్ రౌండ్ అనేది హ్యాండ్ తోనే డ్రా చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనము బ్యాక్ సైడ్ టక్సెస్ అనేది కూడా మార్క్ చేసుకోవాలి. సో ఈ టక్సెస్ అనేది మార్క్ చేసుకోవాలంటే మనం షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా మిడిల్ పార్ట్ కి పెట్టుకోవచ్చు, లేదంటే కొంచెం అటు సైడ్ కూడా జరిపి పెట్టుకోవచ్చు. మనమైతే మిడిల్ పార్ట్ లోనే కరెక్ట్ మార్క్ అనేది ఇచ్చేసుకుందాం. ఇలా చిన్న చిన్న డాట్స్ తో స్ట్రైట్ గా లైన్ అనేది పెట్టేసుకోండి, ఈజీగా ఉంటుంది. ఇలా పెట్టుకున్న తర్వాత మనము ఈ లైన్ మీదే బ్యాక్ సైడ్ టక్సెస్ అనేది మార్క్ చేసుకోవాలి. మనము టక్స్ హైట్ వచ్చేసి 3.5 ఇంచెస్ వరకు అయితే తీసుకోవచ్చండి, మార్జిన్ లైన్ వదిలేసి. ఇలా 3.5 ఇంచెస్ కి మార్క్ చేసుకున్న తర్వాత టక్స్ విడ్త్ వచ్చేసి మనం 1 ఇంచ్ వదులుకుంటాం కదా, 1 ఇంచ్ మిడిల్ పెట్టుకొని ఇటు సైడ్ ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి, ఇటు సైడ్ ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. హైట్ 3.5 తీసుకున్నాం కదా, ఇక్కడికి ఇలా క్రాస్ గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి టూ సైడ్స్ కూడా. సో మనం ఇలా గనక డ్రా చేసుకున్నామంటే టక్స్ అనేది ఈజీగా వేసుకోవచ్చు. మనం ఖర్చుల్లో టక్స్ కోసం 1 ఇంచ్ వదులుకుంటాం కదా, సో ఆ 1 ఇంచే మనం మార్క్ చేసుకోవాలి. సో చూసారు కదా, మనము బ్యాక్ పార్ట్ కి ఓవరాల్ గా తీసుకునే మార్క్స్ అయితే ఇవి. నాకైతే చాలా అంటే చాలా ఈజీ అనిపించింది. మీరు కూడా ప్రాక్టీస్ చేశారంటే చాలా ఈజీగానే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి. మనము ఫ్యాబ్రిక్ కట్ చేసే సిజర్తో కనుక కట్ చేసామంటే మనకి షేప్ అనేది కరెక్ట్గా రాదండి. సో ఇలాంటి నార్మల్ సిజర్స్ కట్ చేయండి. మనకి పేపర్ కటింగ్ కాబట్టి మనకి షేప్ అనేది కరెక్ట్గా రావాలంటే, కరెక్ట్గా హ్యాండ్ తిరగాలంటే ఇలా సిజర్ యూస్ చేసామంటే మనకి ఈజీగా ఉంటుంది. సో మీరు కనుక స్కిప్ చేస్తూ చూసారంటే మీకు వీడియో అనేది అస్సలు అర్థం కాదు ఫ్రెండ్స్. సో స్కిప్ చేయకుండా చూడండి. 1 or 2-3 times practice చేశారంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఓవరాల్గా మనకి బ్యాక్ పార్ట్ అయితే వచ్చేసింది.
అండ్ నెక్స్ట్ క్లాస్లో మనము ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ ఎలా ఉంటుందో చూసేద్దాము. బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని మనము ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకుంటాము. సో బ్యాక్ పార్ట్ అనేది బాగా ప్రాక్టీస్ చేశారంటే ఫ్రంట్ పార్ట్ చాలా ఈజీగా ఉంటుంది. Okay, thank you for the watching everyone friends. Bye bye. Next.